యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల స్పీడ్ పెంచిన సింగారెడ్డి సతీష్ రెడ్డి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల రాజకీయం అంటే మీకు తెలిసిందే. వైఎస్ కుటుంబీకులతో ఇరవై ఏడేళ్లుగా పోరాడారు. ఎవరు అంటే వేంపల్లికి చెందిన సింగారెడ్డి సతీష్ రెడ్డి. ఆయన పోరాట సంకల్పం ఉండడంతో టీడీపీ నేతలు ఆయనకు ఎన్నో అవకాశాలు ఇచ్చారు. డిప్యూటీ స్పీకర్ పదవిని కూడా అప్పజెప్పారు. ఆయనకు మంచి పదవులను కట్టబెట్టడం వలన ఆయన పులివెందుల్లో హల్చల్ రాజకీయం వైఎస్ కుటుంబీకులతో చేశాడు. ఇక ఎందుకో మార్పు వచ్చింది. ఆయన తెలుగుదేశానికి దూరం అయ్యాడు. అనంతరం జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో ప్రస్తుతం వైకాపా తీర్థం పుచ్చుకొని సింగారెడ్డి సతీష్ రెడ్డి తన సత్తా ఏమిటో చూపేందుకు ముందుకు నడుస్తూ ఉన్నట్లు ఉంది. రాజకీయంలో వా తన వాగ్దాన ధాటిని పెంచేందుకు ఆయన సిద్ధం అయ్యాడు. రాజకీయ రంగ ప్రవేశంలో వైకాపా తరపున ఆయనే ఎన్నో రకాలుగా పోరాటం చేస్తూ ఉన్న నేపథ్యం మాదిరిగా ఆయన కొనసాగే పరిస్థితి స్పీడును చూస్తే ఏమిటి సతీష్ రెడ్డి ఇంత మారాడా? ఒకప్పుడు తెలుగుదేశం సతీష్ రెడ్డి ఇప్పుడు వైకాపా పంచన చేరి ఈ దూకుడు ఈ దూకుడు మాటలు ఏమిటి అని పులివెందుల ప్రజానీకం ఆశ్చర్యాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. మొన్న జరిగిన సమావేశాల్లో కార్యకర్తల సమావేశాలు కావచ్చు, నాయకుల సమావేశాలు కావచ్చు, సతీష్ రెడ్డికే కీలక పాత్ర వహించినట్టు ఉంది. సతీష్ రెడ్డి తన మాటల దాటిని పెంచాడు. నారా చంద్రబాబు నాయుడినే టార్గెట్ చేసుకుని ఆయన దూషణలకు దిగాడు. నారా చంద్రబాబు నాయుడును ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. పథకాలు అమలు జరపలేదు, ఆరు పథకాలు అమలు జరపలేదు. పథకాలు అమలు జరపకపోగా వైకాపా నేతలపై, కార్యకర్తలపై అనవసరమైన కేసులు పెడుతూ ఉన్నాడు. ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళా ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, మా సత్తా ఏమిటో చాటుతామని సతీష్ రెడ్డి హెచ్చరికలు కూడా జారీ చేస్తూ ఉన్నాడు. అంటే గతంలో ఉన్న సతీష్ రెడ్డిలో మార్పు వచ్చిందా? పులివెందుల మొత్తం రాజకీయంలో సతీష్ రెడ్డి కీలక పాత్ర వహించే ప్రాధాన్యత వైపు కొనసాగుతూ ఉన్నాడా అనే అనుమానం కూడా రాక మానదు. ఏది ఏమైనప్పటికీ ఒక డిబేట్ కార్యక్రమంలో కావచ్చు, అటు తర్వాత విలేకరుల సమావేశంలో కావచ్చు, అటు తర్వాత సర్వసభ్య సమావేశాలలో కావచ్చు, ఇటీవల కాలంలో వైకాపా తరపున వకాల్తా పుచ్చుకొని తన తన మాటల దూకుడును పెంచుతూ ఉన్నాడు సింగారెడ్డి సతీష్ రెడ్డి అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.